అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీతా విలియమ్స్ గత 9 నెలలుగా అంతరిక్షంలోనే ఉన్నారు. అయితే అందరూ ఆమె తిరిగి రావాలని ఎదురు చూస్తుండగా మరో చెడు వార్త వెలువడింది. నిజానికి స్పేస్ ఎక్స్ అంతరిక్షంలో చిక్కుకున్న నలుగురు వ్యోమగాములను అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పంపాలని ప్లాన్ చేసింది. ఈ సిబ్బందిని పంపిన తర్వాతే సునీతా విలియమ్స్, బుష్ విల్మోర్ భూమికి తిరిగి తీసుకురావాలని భావించారట. ఈ బృందం మార్చి 12న బుధవారం పంపాల్సి ఉంది. కానీ రాకెట్ లాంచ్ ప్యాడ్ లో చివరి నిమిషంలో సాంకేతిక సమస్య తలెత్తడంతో స్పేస్ ఎక్స్ క్రూ ప్రయోగాన్ని రద్దు చేసేసింది. ఇక ఈ నలుగురు వ్యోమగాములను సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ స్థానంలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పంపాల్సి ఉంది కాబట్టి ఇది కాస్త పోస్ట్పోన్ అయిపోయినట్లే తెలుస్తుంది. ఇక ఆ తర్వాత మాత్రమే వాళ్ళు తిరిగి వస్తారని భావించారు కాబట్టి అండ్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం గత 9 నెలలుగా అంతరిక్షంలో చిక్కుకుపోయారు. వారు ఈ మిషన్లో 8 రోజులు పాల్గొనాల్సి ఉంది. కానీ బోయింగ్ స్టార్ లైనర్ పనిచేయకపోవడం వల్ల వాళ్ళిద్దరూ అంతరిక్షంలో చిక్కుకుపోయారు. ఇక స్పేస్ ఎక్స్ క్రూ 10 ప్రయోగ సమయంలో అధికారులు మిషన్ రద్దు చేసినట్లుగా ప్రకటించేశారు. అంటే ఎన్ని రోజులు ఎక్స్టెండ్ అయిందో గమనించండి. దీంతో పాటుగా ఈ నిమిషం తదుపరి ఏ తేదీన ప్రారంభించబోతుందో కూడా ఇంకా అసలు చెప్పడం లేదు. ఇప్పుడు పోస్ట్పోన్ అయిపోయింది, మరి నెక్స్ట్ ఎప్పుడు ఏంటి అన్నది కూడా తెలియదు. అయితే సునీతా విలియమ్స్ అండ్ బుష్ విల్మోర్లను అంతరిక్ష కేంద్రం నుండి మళ్ళీ తిరిగి తీసుకురావడానికి నాసా నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంది. ఇంతలో ఒకవైపు ఆ వ్యక్తులు 19 నుంచి 20 మార్చ్ 2025న తిరిగి వస్తారని ఓ అంచనా అయితే వేశారు. మరోవైపు వాళ్ళని తిరిగి తీసుకురావడానికి నాసా చేసిన మరో ప్లాన్ అనేది ఇప్పుడు విఫలమైపోయింది. ఇక Sunita Williams and Butch Wilmore స్థానంలో నలుగురు వ్యోమగాములను అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పంపాలని నాసా అయితే ఇప్పటి వరకు ప్రణాళిక అయితే చేసింది. అండ్ వారిని పంపించడానికి ఫ్లోరిడా నుండి స్పేస్ ఎక్స్ రాకెట్ ను కూడా ప్రయోగించాలని నిర్ణయం కూడా తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఈ ప్రయోగం రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించారు. ఇక వ్యోమగాములు సునీత, బుష్ విల్మోర్ ఇద్దరు అనుభవజ్ఞులైన నావీ టెస్ట్ ఫైటర్లు. అండ్ వాళ్ళిద్దరూ కూడా కేవలం 8 రోజుల కోసం మాత్రమే వాళ్ళిద్దరూ కూడా ISSకి వెళ్ళారు. కానీ వారి లక్ష్యం చాలా ముందుకు సాగిపోయింది. ఎంత ముందుకి అంటే 9 నెలల పాటుగా. అండ్ వాటిని అంతరిక్షంలోకి తీసుకెళ్లిన బోయింగ్ స్టార్ లైనర్ అనేది క్యాప్సిల్స్ అనేవి పనిచేయకపోవడం వల్ల అవి లేకుండానే భూమిపైకి తిరిగి వచ్చేసింది. అండ్ కేప్ కెనావెరల్లోని కెన్నెడీ స్పేస్ సెంటర్ నుంచి బుధవారం ఉదయం 7:48 ఈటీకి స్పేస్ ఎక్స్ రాకెట్ అనేది ప్రయోగించాల్సి ఉంది. మొన్న ఇందులో క్రూ 10 మందిని మోసుకెళ్లారు. ఇందులో నలుగురు సభ్యుల సిబ్బంది అయితే ఉన్నారు. ఇద్దరు యుఎస్ వ్యోమగాములు, ఒకరు జపాన్ నుండి అండ్ మరొకరు ఎవరు అంటే నలుగురు కదా, ఇంకొకరు రష్యా నుండి అనమాట.
సో క్రూ 10 మిషన్ అనేది మొదట్లో ఒక సాధారణ వ్యోమగామి భ్రమణంగానే ఉద్దేశించారు. నాసా మొదట్లో మార్చి 26న క్రూ 10 ప్రయోగాన్ని షెడ్యూల్ చేసింది. కానీ స్పేస్ ఎక్స్ క్యాప్సిల్ను మార్చుకోవడం ద్వారా మిషన్ను వేగవంతం చేశారు. కొత్త సిబ్బంది ఐఎస్ఎస్కి చేరుకున్న తర్వాత, అంటే వీళ్ళు అక్కడికి వెళ్తే వాళ్ళు తిరిగి రావడానికి ప్లాన్ అయితే చేశారు. అండ్ అక్కడ ఉన్న Sunita Williams and Butch Wilmore భూమిపైకి తిరిగి రావాలని భావించారు కూడా. అండ్ క్రూ 10 స్టేషన్ నిర్వహణ కోసం వచ్చే వరకు విల్మోర్ అండ్ విలియమ్స్ ఐఎస్ఎస్ లోనే ఉండాలని నాసా అయితే తెలిపింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో పరిశోధన నిర్వహణకు సహాయం చేస్తున్నప్పుడు బుచ్ విల్మోర్ are Sunitha Williams కావచ్చు సురక్షితంగా ఉన్నారని నాసా అయితే ధృవీకరించింది. ప్రజెంట్ వాళ్ళు బాగున్నారని చెప్తున్నారు. మార్చి 4న జరిగిన ఒక కాల్లో మిషన్ తర్వాత తన కుటుంబం అండ్ పెంపుడు కుక్కలతో తిరిగి కలవడానికి విలియమ్స్ తన ఉత్సాహాన్ని అయితే వ్యక్తం చేశారు. సో ఇది వాళ్ళకి ఎలా ఉంది అంటే రోలర్ కోస్టర్ లాగా ఉందని, బహుశా మాకంటే ఎక్కువగానే అని ఆమె అనుకొచ్చింది అనమాట. ఆలస్యం ఉన్నప్పటికీ కూడా ఐఎస్ఎస్ పై వారి పనితీరు బాగా ఉందని అన్నారు. అండ్ ప్రజెంట్ వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ ప్రస్తుతం వాళ్ళు రావడానికి కాస్త డీలే అయింది. ఎప్పుడు ఏంటి అనేది అయితే ఇంకా ప్రకటన అయితే రాలేదు. సో వాళ్ళు చేసిన ప్రయత్నానికి అండ్ అంటే ఇన్ని రోజులు అని చెప్పి ఇంత లాగైపోయింది కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.